ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ బ్రహ్మముడి. ఇక ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో కొనసాగుతుంది. దానికి గల కారణం ఈ సీరియల్ కథ. అయితే ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి ఒక్కరూ తమ క్యారెక్టర్కి 100% న్యాయం చేస్తున్నారనే చెప్పాలి. ఇక ఈ సీరియల్లో మొదట్లో సాఫ్ట్గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత తన విలనిజంతో ఆకట్టుకుంది నటి అనామిక. అనామిక అసలు పేరు నిఖితా చౌదరి. అయితే నిఖితా చౌదరి సీరియల్ కథాంశం ప్రకారం జైలుకెళ్ళినట్టు ఈ సీరియల్లో చూపించారు. అయితే అనామిక పాత్రలో నటిస్తున్న నిఖితా చౌదరి తిరిగి సీరియల్లోనికి వస్తుందా లేక సీరియల్లో ఆమె పాత్ర ముగిసినట్టా అని చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ప్రస్తుతం నిఖితా చౌదరి అయితే తన సొంత యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి వీడియోస్ చేస్తూ అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. అయితే బ్రహ్మముడి సీరియల్లో విలన్ రోలుకు గాను ఆమెకి మంచి ఫ్యాన్సే ఫామ్ అయ్యారు. దాంతో ఆమెని బ్రహ్మముడి సీరియల్లో మళ్ళీ మీ ఎంట్రీ ఉంటుందా అంటూ చాలామంది కామెంట్స్ కూడా అడుగుతున్నారు. ఇక సీరియల్ విషయానికి వస్తే బ్రహ్మముడి సీరియల్లో అనామిక పాత్ర ముగించేశారు. దానికి గల కారణం 2 రోజుల క్రితమే మీకు విడాకులొచ్చాయి అంటూ కూడా సీరియల్లో చెప్పేశారు. దీంతోనే అర్థమవుతుంది అనామిక ఈ సీరియల్ నుంచి తప్పుకున్నట్లే అని. అంతేకాకుండా సీరియల్లో కూడా కళ్యాణ్ అప్పు పెళ్లి జరగబోతున్నట్లుగా తెలుస్తోంది. మరి అనామిక సీరియల్ నుంచి తప్పుకోవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.